ఈ యొక్క నందికొట్కూరు, కర్నూలు టు నందికొట్కూరులో NH 340Cకి సంబంధించి ఒక ఆర్టికల్ రావడం జరిగింది ఈనాడులో. ఆ ఆర్టికల్కు సంబంధించి నేను ప్రత్యేకంగా ఇక్కడికే వచ్చి విజిట్ చేస్తే అది వాస్తవం ఎంత కాదా అని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూసిన తర్వాత ఈ యొక్క ఎన్హెచ్ఐకి సంబంధించిన అనేకమైన ప్రణాళికలలో భాగంగా ఏ స్ట్రెంత్ వాడాలి, ఏ విధంగా మెటీరియల్ తీసుకోవాలి, ఎటువంటి చేయాలని చెప్పేటువంటి డిజైన్లు ఇస్తారు. ఆ డిజైన్లకు విరుద్ధంగా ఇక్కడ ఉండేటువంటి కాంట్రాక్టరు ఇక్కడ నాణ్యత లేనేటువంటి మట్టిని తీసుకొచ్చి, ఏదైతే టెక్నికల్గా శాంక్షన్లో లేనేటువంటి వర్క్ను తీసుకొచ్చి ఇక్కడ చేయడం జరిగిందని కనపడతా ఉంది మాకు. దానివలన వేల కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి నేషనల్ హైవేను చేసి, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ అటు స్టేట్ గవర్నమెంట్ R&B ద్వారా, రూరల్ మా యొక్క రోడ్ అండ్ డెవలప్మెంట్ ఆఫీస్ ద్వారా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకునే ఈ యొక్క పనులను నాణ్యత లేకుండా కాంట్రాక్టర్లు, గతంలో కూడా ఈ కాంట్రాక్టరే నాణ్యత లేని పనులు చేయడం జరిగింది. అంతకుముందు కూడా 2/8/24న ఆ రోజు కూడా 24 సంవత్సరంలో కూడా ఒక పత్రికలో ఇతను చేసినటువంటి ఏవైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఆ కాంట్రాక్టర్ మీద కూడా గతంలో ఎంక్వైరీ చేయమని చెప్పి చేసినప్పుడు ఆ అధికారుల దగ్గర నాణ్యత లేదు, ఈ విధంగా జరిగిందని సిఎంపిసి నుంచి కానీ దినపత్రికలో వచ్చిన దాని మీద ఎంక్వైరీ చేయమని వచ్చినప్పుడు నేను కూడా విజిలెన్స్ అండ్ ఎంక్వైరీకి పెట్టడం జరిగింది. మరి ఏం జరిగిందో తెలియదు కానీ ఆ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ ఇప్పటి వరకు కూడా మరి కనుమరుగైపోయింది. అంటే తన యొక్క వాళ్ళు ఈ వెనక ఎవరు నడిపిస్తున్నారో కూడా మాకు తెలియదు. ఏది ఏమైనా నాణ్యత లేని రోడ్లను ఎవరు ఎంత పెద్దవారైనా కఠినంగా శిక్షించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు R&B డిపార్ట్మెంట్కు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నాణ్యత ముఖ్యం మాకందరికంటే, ఎందుకంటే ప్రజా సొమ్ము ఇది. ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసి, ఎందుకంటే ప్రజలంతా కూడా ట్యాక్స్ కడుతున్నారు. ప్రజల యొక్క వాహనదారుల యొక్క ట్యాక్స్తో ఈ రోడ్లన్నీ కూడా మెయింటైన్ జరుగుతుంది. ఎవరు దయాదాక్షిణ్యం కూడా కాదు. వారి మీద ఈ యొక్క ప్రజల సొమ్ముతో చేసేటి ట్యాక్స్ కట్టినటువంటి రహదారులు ఈ విధంగా నాణ్యత లేకుండా పోతే ఏదైనా మొరం వచ్చి ఇక్కడ అయినప్పుడు యాక్సిడెంట్లు చెప్పేదానికి కారణాలు ఉన్నాయి. యాక్సిడెంట్ జరిగితే ప్రమాదాలు జరుగుతాయి, ప్రాణాలు కూడా పోతాయి. అటువంటి నాణ్యత లేని దాని మీద ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ, స్పెషల్ ఎంక్వైరీ చేసి వాటి మీద నాణ్యత ఏదైతే లేదో వాటిని మళ్ళీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ మీద ఆ అగ్రిమెంట్లో ఏముంది, అగ్రిమెంట్లో చెప్పిన ప్రకారం పనిచేశారా, అగ్రిమెంట్లో వాళ్ళ క్వాలిటీ కంట్రోల్ వాళ్ళ సర్టిఫికేట్ ఎవరైనా ఇచ్చారా, క్వాలిటీ కంట్రోల్ ఇచ్చింది సర్టిఫై చేసి ఈ యొక్క మెటీరియల్ ఏదైతే బాగుంది ఇచ్చారో క్వాలిటీ కంట్రోల్ వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తాము. ఆ అధికారులను కూడా ఖచ్చితంగా పిలిపిస్తాము. క్వాలిటీ కంట్రోల్ ఏదైతే లేదో క్వాలిటీ లేకుండా చేయడము, మామూలుగా వాళ్ళకు కొన్ని నామ్స్ ఉంటాయి మా R&Bలో.
ఫలానా మట్టినే ఇక్కడ వాడాలి, దాని స్ట్రెంత్ ఇంత ఉండాలి, ఆ స్ట్రెంత్ ప్రకారమే చేయాలా. ఆ స్ట్రెంత్ లేని మట్టిని కానీ, లూజ్ మట్టిని కానీ, లేకుంటే ఎక్కడ కనపడితే అక్కడ మొరం మామూలుగా పబ్లిక్గా ఏదైనా పనికిరాని మొరం ఉంటుంది, అవంతా కూడా వేయడానికి కాదు. మీరే చూస్తున్నారు ఇక్కడ. ఒక్కసారి ఈ కెమెరాలు ఇట్లా తిప్పుకోండి, మీకు తెలుస్తుంది. ఇది ఇక్కడ వేరేదే కాకుండా ఆ పక్క కట్ట కోసేస్తా ఉంది, ఆ కట్ట కూడా కోసేస్తా ఉంది. ఆ కట్ట కోసినప్పుడు ఇది కట్ట తెగుతూ తెగుతూ ఎంత దూరం పోతుంది ఇది. ఈ నాణ్యత లేని పని వల్ల ప్రజలకు కూడా ఇబ్బందులు అవుతాయి, ప్రజల సొమ్ము దుర్వినియోగం అవుతుంది. దీని మీద కాంట్రాక్టర్కు ఎప్పుడైనా కానీ కూడా ఖచ్చితంగా ఈ రోజు ఆదేశాలు ఇస్తాము. ఎందుకంటే అందుకే నేను వ్యక్తిగతంగా వచ్చినటువంటి న్యూస్ చూసిన తర్వాత ప్రత్యేకంగా నేను రావడం జరిగింది. అందులో శాసనసభ్యుడు కూడా ఇక్కడే ఉన్నారు, జయసూర్య గారు కూడా. కాబట్టి ఇది నెల్ల మార్గంలో ఎవరైనా భవిష్యత్తులో ఇలాంటి పని చేయాలంటే కూడా భయపడే విధంగా చర్యలు తీసుకుంటాం. ఏ కాంట్రాక్టర్ ఎంత గొప్పటి వ్యక్తి అయినా సరే, ఎంతటి గొప్పటి వ్యక్తి అయినా దీన్ని వదిలిపెట్టము. దీని మీద సెంట్రల్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ చేస్తాము, అన్ని ఎంక్వైరీలు చేస్తాము. క్వాలిటీ సర్టిఫికేట్ ఎవరైతే ఇస్తారో వాళ్ళ మీద కూడా తీసుకుంటాము. దీని మీద ఏదైనా ఉంటే రికవరీ చేసి ఖచ్చితంగా అతనిని ఏ విధంగా శిక్షించాలనో ఆ విధంగా శిక్షిస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు రైతులు కూడా ఈ యొక్క పొలాలకు పోవడానికి ఈ రోడ్లలో రస్తాలు కూడా లేవని చెప్పి, పొలాలకు సర్వీస్ రోడ్డు లేదు, దాని మీద వందలాది ఎకరాలు రైతులకు కూడా పోవడానికి ఇబ్బంది ఉందని ఇప్పుడే నాకు తెలియజేశారు. ఖచ్చితంగా దాని మీద కూడా ఏదైతే చర్యలు తీసుకోవాలనో R&B road and buildings ద్వారా, అదేవిధంగా నేషనల్ హైవే వారికి ఈ విషయాలన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా త్వరలోనే ఈ రహదారులకు పోయేదానికి మార్గం ఏ విధంగా చేయాలనో అది కూడా చేస్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you మా. ఇంకేదైనా?